A7 news Andhra. భస్మాసురుడు నెత్తిమీద చేయిపెట్టుకున్నట్టే. గోవిందా గోవిందా అయిపాయె. ఏమి మాస్టర్ స్ట్రోక్రా ద్యావుడా! చివరికి వైసీపీలో ఉన్న చిట్టచివరోడికి కూడా ఈ దెబ్బతో అర్థమైపోతుంది, ఇక వైసీపీ లేవనే లేవదు అని. జగన్ ఒక ఊతకర్రను ఎంచుకున్నాడు. ఇక వైకాపాకు తిరుగులేదు. ఎట్టకేలకు పార్టీకి ప్రధాన కార్యదర్శి లభించారు. లక్ష్మీపార్వతి వైకాపా ప్రధాన కార్యదర్శిగా నియమించడంతో శ్రేణులు ఇక ఉత్సాహంగా ఉద్యమించనున్నారు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించి 1999లో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో సోంపేట, ఏలూరు నియోజకవర్గంలో పోటీ చేసి రెంటిలో ఓటమి చెందారు. సోంపేటలో 1143 ఓట్లు అనగా కేవలం 1.23 ఓట్లు పొందారు. ఏలూరు నందు 1490 ఓట్లు అనగా 1.28 ఓట్లు పొందారు. ఈ రెండు నియోజకవర్గంలో నాలుగవ స్థానంలో నిలిచారు. పార్టీ ఇంత దయనీయంగా ఉంది. సెలబ్రిటీలు మొత్తం మొహం చాటేసుకుంటున్నారు. ఇటు చెల్లి మీద, ఇటు బాబు మీద ఈవిడ ఆయాసాన్ని పోరాటంగా మలవబోతున్నారు.